ఫొటోస్ ఉన్నాయమ్మా, పెళ్లి ఫొటోస్ అయ్యి.
అక్కడ ఫోన్లో తీయలేదు ఎవరు?
ఇలా చూడండి.
కొంచెం నడవండి, కాదండి.
కొంచెం ముందు నడవండి, ముందు ముందు నడవండి, చేయకూడదు.
ప్రేమించుకున్నాము.
ప్రేమించుకున్నారా? ప్రేమించుకుంటే అంటే తల్లిదండ్రుల దగ్గర నుంచి తీసుకొచ్చేస్తావా?
తల్లిదండ్రుల దగ్గర నుంచి నేను ఊరికే ఏం తీసుకురాలేదు, వాళ్ళు ఒప్పుకోలేదని తీసుకొచ్చాను.
ఎన్ని సంవత్సరాల నుంచి?
మేము 3 సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటాం. ఇంటర్మీడియట్ లో మాకు పరిచయం.
మీ ఇంట్లో ఓకేనా మీ పేరెంట్స్కి?
మా పేరెంట్స్ ముందు ఒప్పుకోలేదు, ఇప్పుడు మాట్లాడితే ఒప్పుకున్నారు.
వాళ్ళ పేరెంట్స్?
వాళ్ళ పేరెంట్స్ ఇంకా ఒప్పుకోలేదు.
వాళ్ళ పేరెంట్స్ నుంచి మీకు ఎప్పుడన్నా బెదిరింపులు కానీ అలాంటివి ఏమైనా చేశారా?
బెదిరింపులు చేయలేదు, కాల్ చేశారు ఒకసారి అంతే. కాల్ చేసి మాట్లాడారు అంతే.
స్టేషన్కి ఎందుకు వచ్చారు మీరు?
స్టేషన్కి రక్షణ కోసం వచ్చాం అంతే.
ఎవరి నుంచి?
మా పేరెంట్స్ నుంచి, వాళ్ళ పేరెంట్స్ నుంచి.
మరి పేరెంట్స్ ఒప్పుకున్నారన్నావు?
ముందు ఒప్పుకోలేదు, ఇప్పుడే ఒప్పుకున్నారు. Chartered accountant.
Chartered accountant.
Second level.
Second level.
కాదు.
పేరు ఉప్పాల బాలమల్లేశ్వరి. మా ఊరు కృష్ణాపురం, పెడన మండలం, కృష్ణా డిస్ట్రిక్ట్. నేను గత 3 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాను తినని. ఇంటర్మీడియట్ చదివేటప్పుడు పరిచయం నాకు. పేరు రోహిత్ రెడ్డి.
ఏం చదువుతున్నారు?
తనేమో సిఏ ఇంటర్ చదువుతున్నాడు, నేనేమో సిఎంఏ ఇంటర్ క్వాలిఫైడ్. ఇంట్లో పెద్దలు ఒప్పుకోకపోయేసరికి భయపడి ఇంట్లో చెప్పినా ఒప్పుకోలేదు ఇంట్లో పెద్దలు. సో అందుకే నిన్న నేను మధ్యాహ్నం ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి తనతో వెళ్ళి పెళ్లి చేసుకున్నాను.
ఎక్కడ చేసుకున్నారమ్మా?
చీరాల్లో పెళ్లి చేసుకున్నాం, చర్చిలో.
చర్చిలో చేసుకున్నారు.
మీ నెక్స్ట్ దాకా ఏమైనా ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారా?
నెక్స్ట్ ఈ వచ్చే శనివారం ఇంట్లో వాళ్ళు ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారు. అందుకే నేను నిన్న వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
మీరు ఇంట్లో చెప్పారమ్మా?
ఇంట్లో చెప్పాను, ఒప్పుకోలేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి
బెదిరించడానికి ప్రయత్నించారు. అందుకే నేను వచ్చేసి నిన్న పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
ఎన్ని సంవత్సరాల నుంచి లవ్ చేసుకున్నారు?
3 సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నా.
దా, తమ్ముడు దా.
ఇప్పుడు మీ ఫ్యామిలీ నెంబర్ నుంచి ఏమన్నా పోలీస్ స్టేషన్ దేనికి వచ్చారు?
ఆ?
పోలీస్ స్టేషన్ దేనికి వచ్చారు?
పోలీస్ స్టేషన్కి మాకు రక్షణ కల్పించడానికి, ఇంట్లో వాళ్ళని ఇంకా మా జోలికి ఏమీ రాకుండా ఉండడానికి ఇక్కడి నుంచి అని చెప్పి దానికోసం పోలీస్ స్టేషన్కి వచ్చాం.